Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కుబీర్ మండలానికి చెందిన బొడ్డు యశోదాబాయ్ అనే మహిళ వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తుండగా పాము కాటుకు గురై మరణించడం జరిగింది. ఈ విషయం గ్రామస్తుల ద్వారా వివిధ తెలుసుకున్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రావ్ పటేల్, ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావ్ పటేల్ ఈ రోజు కుబీర్ మండల కేంద్రంలోని వారి నివాసానికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సంతాపం తెలియజేసి వారి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్, పుప్పాల లింగం, రామకృష్ణ, బాలు, శైలేందర్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
బొడ్డు యశోద అనే వ్యవసాయం పనిచేసుకునే మహిళ తన పంట చేనులోనే పాము కాటుకు గురై వైద్యానికి తీసుకెళ్లే మధ్యలోనే ఆమె మరణించడం జరిగింది. మరి ఈ సంఘటన గురించి మీడియా ద్వారా, గ్రామ పెద్దల ద్వారా తెలుసుకోవడం, బొడ్డి పోతన్న గారి కుటుంబాన్ని ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఈ కుటుంబాన్ని మన ట్రస్ట్ కొంత ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. కుటుంబ పెద్దగా ధైర్యం కోల్పోకుండా కుటుంబానికి ముందుకు తీసుకెళ్లే బాధ్యత పోతన్న గారిపై ఉంది. మరి కుటుంబానికి మేము మా ట్రస్ట్ ఎల్లప్పుడూ వీళ్ళకి అందుబాటులో ఉంటాము. మా ట్రస్ట్ ద్వారా పాము కాటు అనుకోండి, పిడుగుపాటు అనుకోండి, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అనుకోండి, వరదలో కొట్టుకుపోవడం అనుకోండి, ఇలాంటి ప్రమాదవశాత్తు జరిగిన సంఘటనలకు తప్పకుండా ట్రస్ట్ సాయం అందజేస్తుందని మీడియా ముఖంగా గ్రామ పెద్దల ద్వారా ఈ తెలియజేస్తూ చెక్ అందించడం జరుగుతుంది.